ఎందుకు వస్తుంది శ్రమ? ఎందుకు వస్తుంది శాపం? ఎందుకు వస్తుంది ఓటమి? ఎందుకు వస్తుంది దరిద్రత? ఎందుకు వచ్చింది వేదన? ఎందుకు వచ్చింది వ్యాధి? ఎందుకు వచ్చింది ఊహించని ఘోరమైన శ్రమ? ఇందులో నా దోషమేముంది? ఇందులో నా తప్పేం జరిగింది? ఇందులో నా పొరపాటేముంది? ఏమన్నాడు? నేను ఎంత మంచోడ్నో ఆయనకు అర్థం కాల. నన్ను ఆయన సభలోకి పిలిస్తే రాజులాగా పోతా, తలెత్తుకొని ముద్దాయిలాగా పోను, ఎందుకంటే ఏ తప్పు నా దగ్గర లేదు, పెద్ద మనిషి నేను అని 40 అధ్యాయాలు దరువేశాడు. దాదాపు 38 అధ్యాయాలు. ఎవరు? యోబు. తర్వాత ఆయన దర్శించి కొన్ని మాటలు మాట్లాడిన తర్వాత, జ్ఞానమునకు మించి నేను మాట్లాడాను, నా సంగతి నాకు అర్థమైంది కనుక నన్ను నేను అసహించుకొని బూడిదలోను ధూళిలోను పడి పశ్చాత్తాపడతానని అన్నాడు. స్టార్టింగ్ ఏమో నేను పెద్ద మనిషిని, అంత మంచివాడిని, ఇంత మంచి. కొంతమంది అన్నా నేనేం చేశాను అన్నా, నేను చాలా బాగా ఉంటున్నా కానీ నాకేంది ఈ బాధలు, అడ్డదిడ్డంగా బతికే వాళ్ళు బ్రహ్మాండంగా బతుకుతున్నారు, నేను దేవుడిని నమ్ముకొని అన్ని మానుకొని పద్ధతిగా ఉంటుంటే అసలు నాకేందండి ఈ బాధలో, అరే ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటే, అబ్బే ఏందో నాన్న నాకు అసలు సుఖమే లేదు, నా బతుకంతా ఇంతే. తమ్ముడా చెల్లి ఒక్క మాట, లోకస్తులు బాగుంటారు నాన్న, బాగుంటారు. వాళ్ళ పశువులు తప్పక చూలు కడతాయి, ఈనతాయి, వాళ్ళ పంట బాగా పండిద్ది, వాళ్ళు అన్ని విషయాలు బాగుంటారు. ఎందుకంటే వాళ్ళు కాలు జారే చోటు ఉన్నారు, వాళ్ళు కాలు జారే చోటు ఉన్నారు నాన్న. ఆకస్మికముగా ఆపద సంభవించి అధపాతాళానికి దిగిపోతారు నాయన వాళ్ళు. వాళ్ళు దేవుణ్ణి తిరస్కరించారు, వ్యతిరేకించారు, అడ్డదిడ్డంగా బతుకుతున్నారు. నువ్వు చెప్పినా వినట్లేదు, కానీ బాగున్నారు. కానీ నీకు తెలుసా వాళ్ళ కాళ్ళు ఎక్కడున్నాయో? పాతాళ పంచునున్నాయి, అడుగు జారు స్థలమందున్నాయి. కానీ నీ పాదాలు ఎక్కడున్నాయో తెలుసా? ఆయన అరచేతుల్లో ఉన్నాయి. నువ్వెక్కడున్నావో తెలుసా? ఆయన ఏర్పాట్లో, ప్రణాళికలో, ఆయన శిక్షణములో ఉన్నావు. మంచోడివే, 100లో 80 మంచియే ఉన్నాయి. మరి మంచి ఉన్నప్పుడు నాకు దీవెన రావాలి కదంటే 20 చెడ్డవి ఉన్నాయిగా, వాటిని కూడా క్లియర్ చేసి పర్మనెంట్గా బ్లెస్ చేస్తాడు. అర్థమైతే కొట్టు, నిజంగా అర్థమైతే కొట్టు కొట్టు.
80 మార్కులను బట్టి నీ బిడ్డ విషయంలో సంతోషపడతావా? వందరా వందరా అంటావా అన్నవా? పోన్లే నాన్న 80 చాలే అమ్మా, ఇంకేం కావాలి మనకి అంటావా? 80 ఏందిరే అంత చేటు చదివి కనీసం 98. సరే ఎందుకులే మళ్ళీ ఏమన్నా అంటే శాలే మన తిడుతున్నాడు, వద్దులే ఏదో ఒకటి వచ్చిందిలే పో. కానీ ఆశ ఏంది నీ హృదయ వాంఛ మీ వాడు 100. 100 సాధించిందాక ఎగ్జామ్ రాయాలని నీ ఆశ, చదవాలి, వాడు 100కు 100 కొట్టాలని ఆశ. ఆయనకు కూడా అంతే. 80 మంచి ఉన్నాయిరా తల్లి నీ దగ్గర, ఒక 20 ఉన్నాయిరా తేడా, అది కూడా క్లియర్ చేసి పర్మనెంట్గా బ్లెస్ చేస్తామా నిన్న. 80% మంచిగా ఉంది, 20% పాపం ఉంది, అది కూడా పోవాలి నీలో. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఆ 20% పాపం ఏ రూపంలో ఉంది, నాలో ఎలా ఉంది, ఎక్కడుంది అన్ను వెతకాలా లేదా? అసలు నువ్వు ఆ సంగతే పట్టించుకోవు, చర్చికి వస్తేనే కూర్చొని నిద్రపోతుంటావు, చెప్పేదేమో మైండ్కి ఎక్కవదు. ఎట్లా నువ్వు నీకు ఆ సంగతి పట్టాలి కదా నీకు. ఏది ఎక్కడుంది, ఏ రూపంలో ఉంది, దాన్ని కూడా నేను క్లియర్ చేసుకోవాలి. చాలామంది చర్చికి వచ్చారు, అందరి హృదయాల్లో ఈ ఆలోచన ఉండాలి, ఎక్కడన్నా నేను దేవుడు అభ్యంతరపడి అడుగులేస్తున్నానా? నేను మళ్ళీ చెప్తున్నా తమ్ముడు, నీకు తెలిసినంత వరకు అన్నీ బ్యాలెన్స్ చేసుకున్నావా? అన్నీ దిద్దుకొని ఒప్పుకొని సరి చేసుకొని కరెక్ట్గా ఉన్నావా? అయినా బాధలు వస్తున్నాయా? పండగ చేసుకో, సింహాసనం రాబోతుంది నీకు. అది ఏ రూపంలో వచ్చిందో తెలియదు. పండగ చేసుకో, రెండంతలు దీవెన రాబోతుంది. మంచిగా ఉంటే అయినా కూడా నీకు అగచాట్లు వస్తే అది నీకు ప్లస్సే, అది నీ ప్రమోషన్ కారణం. దాని గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ అందును బట్టి కాకుండా నీ తేడాను బట్టి వస్తే, నేను చెప్పనా, నీ తేడాను బట్టి శిక్షించాడనుకో, నువ్వు దాన్ని గుర్తించి మారు మనసు పొందలేదనుకో, ఇది కంటిన్యూ అయ్యిద్ది. ఇది సింహాసనానికి కాదు, పతనానికి దారి తీసిద్ది. అర్థమైందో కాలేదు మరి మీకు? నిజంగా అర్థమైందా? మంచిగా ఉండి కూడా శిక్ష వస్తుంది అంటే ప్రమోషనే. కానీ తేడా పడి తేడాలు చేసి దరిద్రం తెచ్చుకుని నేను బాగానే ఉన్నాను అయినా వచ్చింది నాకు ప్రమోషను అని ఫీల్ అవ్వక, కొంపతీసి పాపాన్ని బట్టి వచ్చిందనుకో ప్రమోషన్ రాదు సరి కదా, ఇంకొంచెం దిగజారుతావు. అందుకని ఎందుకు వచ్చిన గొడవ, కొంచెం చూసుకుంటే బాగుంటుంది కదా.